ప్రతి సంవత్సరం నిర్వహించినట్లే ఈ సంవత్సరం కూడా నల్గొండ పట్టణ కేంద్రంలో బతుకమ్మ సంబరాలలో జగిని టెక్స్టైల్ జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో బహుమతులు ఇవ్వడం జరిగింది. సద్దుల బతుకమ్మ సంబరాలలో మహిళలు తీసుకువచ్చిన అతి పెద్దదైన బతుకమ్మలకు వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది.
ప్రతి సంవత్సరం నిర్వహించినట్లే ఈ సంవత్సరం కూడా నల్గొండ పట్టణ కేంద్రంలో బతుకమ్మ సంబరాల్లో జగిని టెక్స్టైల్స్ జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో జగిని దంత వైద్యశాల బహుమతులు ఇవ్వడం జరిగింది. సద్దుల బతుకమ్మ సంబరాల్లో మహిళలు తీసుకువచ్చిన అతి పెద్దదైన బతుకమ్మకు వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి రంగురంగు పూలతో అలంకరించిన బతుకమ్మ ఉత్సవాన్ని విజయవంతంగా చేయడం జరిగిందని తెలిపారు. మన హిందూ పండుగలు అంతరించిపోకుండా ఉండేందుకు ఈ బహుమతులు ప్రోత్సాహకంగా ఉండటం మేమివ్వటం మాకు ఆనందంగా ఆనవాయితీగా చేస్తున్నామని అన్నారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న తెలియజేశారు.
మొదటి పేరు గోపికార్ మాధవి మాధవి వారి బహుమతి జగని టెక్స్టైల్ ప్రకాశం బజార్ రమాదేవి గారు sponsored by Jagani textile Prakasam Bazar Nalgonda. Prakasam Bazar Nalgonda వారు ప్రొపరేటర్ జగిని వెంకన్న రమాదేవి గారు వీరికి బహుమతి ప్రదానానికి సహకరించారు. వారికి ధన్యవాదాలు.
మూడో బహుమతి. కంగ్రాచులేషన్స్ టు
చారయ్య గారు, అది కనపడేటట్టు కనపడేటట్టు. ఏం పేరు? మొదటి పేరు గోగికార్ మాధవి మాలతి గారికి జగిని టెక్స్టైల్స్ వారి బహుమతి. Jagani textiles Prakasam Bazar Nalgonda proprietor Jagini Venkanna Ramadevi గారు వారికి ధన్యవాదాలు. నెక్స్ట్ రెండో పేరు మర్రి లలిత గారు. మర్రి లలిత గారు వీరు కూడా జగిని టెక్స్టైల్స్ వారు జగిని వెంకన్న రమాదేవి గారు sponsored by Jagani textiles Prakasam Bazar Nalgonda.
ఇంకో పేరు మర్రి వనిత. మర్రి వనిత వీరికి కూడా జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, నల్గొండ వారు ప్రొపరేటర్ జగిని వెంకన్న, రమాదేవి గారు వీరికి బహుమతి ప్రదానానికి సహకరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బోలో బతుకమ్మ తల్లి.
జగిని టెక్స్టైల్స్ వాళ్ళే వచ్చి ఫోటోలు తీసి మాకు వాట్సాప్ పెట్టి పేరు అలా సెలెక్ట్ చేసి ఇస్తున్నాం.